పొద్దున 8 గంటలకు స్టార్ట్ చేస్తాం మొగ్గలు తెంపడం. ఎక్కువ మొగ్గలు ఉంటే 12, 1 అయ్యేదాకా తెంపుతాం. ముగ్గురు నలుగురు పిలుచుకుంటాం మేము. గంటకు కిలో మొగ్గలు తెంపుతారు ఎక్కువ ఉంటే.
నమస్తే, నా పేరు విజయ్, మీరు చూస్తున్నారు Mana kisan ఛానల్. ప్రస్తుతం మనం భూపాలపల్లి జిల్లా భూపాలపల్లి మున్సిపాలిటీకి చెందినటువంటి వేషాలపల్లి గ్రామానికి చెందిన అపార అనుభవం కలిగినటువంటి నారాయణ రెడ్డి గారితో మనం ఈరోజు ఇంటర్వ్యూ చేయడం జరుగుతుంది. నారాయణ రెడ్డి గత 15 సంవత్సరాలుగా మల్లె తోటను సాగు చేస్తూ దాని ద్వారా అధిక లాభాలను ఘటిస్తున్నటువంటి నారాయణ రెడ్డి గారి యొక్క అనుభవాన్ని తెలుసుకోవడానికి ఈరోజు మనం కలవడానికి రావడం జరిగింది. నమస్తే నారాయణ రెడ్డి గారు.
నమస్తే అండి. నమస్తే.
ఇప్పుడు ప్రస్తుతం మీరు మల్లె తోట సాగు చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని తెలుసుకొని మీ దగ్గర రావడం జరిగింది.
అవును సార్,
ఎప్పుడు స్టార్ట్ చేసారు మీరు మల్లె తోటను, ఏ విధంగా స్టార్ట్ చేసారు?
15 సంవత్సరాలు అవుతుంది సార్. మేము ఇక్కడ భూపాలపల్లిలో నేను కూరగాయలు పోసేది. ఆ కూరగాయలు అతను ఆయన దగ్గర ఒక 10 మొక్కలు తెచ్చేసి ఆయన ఇల్లు కట్టుకుంటున్నాను అని వాటిని తీసేస్తే అవి తెచ్చిపెట్టి వాటిని ఒక 6-7 గుంటల దాకా మళ్ళా మొక్కలను తీసి మళ్ళీ పెట్టుకుంటా అది
భూపాలపల్లిలో ఒకరు ఈ తోటను తీసేస్తున్నామంటే ఆ మొక్కలు తీసుకొచ్చారు.
తెచ్చి
తీసుకొచ్చి మీరు ఒక 7 గుంటలలో పెట్టడం జరిగింది.
పెట్టడం జరిగింది.
పెట్టే క్రమంలో మీరు అంటే భూమిని ఎట్లా చదును చేసుకున్నారు?
మంచిగా దీన్ని బాగా ప్లవ్ నాగలేసేసి మంచిగా దుక్కి చేసి పాదులు చేసి 2 మీటర్లకు ఒకటి,
వెడల్పు సాలుకు 2 మీటర్లు.
2 మీటర్లు,
ఇట్లా పొడుగుల మొక్కకు మొక్కకు ఎంత గ్యాప్ తీసుకున్నారు?
మీటర్న్నర,
ఇటు మీటర్న్నర, ఇటు 2 మీటర్లు తీసుకున్నారు. ఈ మొక్కను మీరు పాదులు పెట్టేటప్పుడు ఎంత లోతు తీసుకున్నారు?
చర ఫీటున్నర.
ఫీటున్నర లోతు తీసుకున్నారు. అందులో ఏమైనా కలిపిరా అంటే ఎరువులు ఇట్లా?
ఇంకా ఎరువులు పశువుల ఎరువు, తర్వాత మట్టి చెర్ల మట్టి వేసేసినాం.
చెర్ల మట్టి, మంచి మీగడ మట్టి తీసుకొచ్చి
మీగడ మట్టి తెచ్చి ట్రాక్టర్తో తీసుకొచ్చి సాలెంబడి పోసి వీటికి ఒడ్లు కట్టినాం,
ఒడ్లు కట్టిర్రు, మడులలాగా చేసిర్రా.
మడుల్లాగా చేసి.
ఆ తర్వాత ఎన్ని రోజులకు మీకు పూతకు రావడం జరిగింది పెట్టిన తర్వాత?
ఒకటి పెట్టిన తర్వాత సంవత్సరం వైజ్ సంవత్సరం టైంకు పూత స్టార్ట్ అయింది. అప్పుడు ఒక మొక్కకు పావు కేజీ ఇట్లా ఇట్లా స్టార్ట్ అయింది. అందాదా పావు కేజీ ఒక
ఒక మొక్కకు మీరు పెట్టిన మొక్కకు పావు కేజీ, అంటే మొత్తం సీజన్ అయిపోయే వరకు ఒక పావు కేజీ.
సీజన్ ఒక వచ్చింది ఫస్ట్ సంవత్సరం. తర్వాత కిలో వైజ్గా పెరుగుతా అంటే మొక్కలు పెరిగినాయి.
ఒక్కొక్క మొక్కకు కిలో వైజ్, ఎందుకంటే చుట్టూ మనకు మళ్ళీ పిల్లలు మొక్కలు వస్తాయి కాబట్టి.
పిల్లలు వచ్చుకుంటా
మొత్తం మీరు ఎన్ని గుంటలలో సాగు చేస్తున్నారు?
10 గుంటలలో ఇప్పటి వరకు అయితే కొన్ని మళ్ళీ వరంగల్ నుంచి తెచ్చి 40 రూపాయలకు ఒక మొక్క తెచ్చి కొన్ని పెట్టినాం. మళ్ళీ వీటిని తీయకుండా తెచ్చి ఇప్పుడు
అంటే మనకు మీరు వరంగల్లో కొన్నప్పుడు ఒక మొక్కకు వచ్చేసి 40 రూపాయలు.
40 రూపాయలు
సేమ్ మళ్ళీ ఇదే పద్ధతిలో దాన్ని కూడా నాటడం జరిగింది.
నాటడం జరిగింది. అయితే వీటికి ఇప్పుడు మనం ఇప్పుడు 6 క్వింటల్ ఆవరేజ్ వచ్చిందంటే ఈ టైం వరకు.
ఇప్పటి వరకు ఈ సీజన్లో మీరు 6 క్వింటాలు అమ్మిర్రు. అంటే మీరు క్వింటల్కి ఎంత అమ్ముతారు లేదా కేజీ వైజ్గా ఎంత అమ్ముతారు?
కేజీకి 200 రూపాయలతో ఇప్పుడు మేము టోటల్గా వస్తాం. ఇక సీజన్ అనుకుంటా వాళ్ళకు మనకు అది ఆషాఢ మాసం కానీ ఏదన్నా కానీ పెళ్ళిళ్ళు లేవంటే మనకు అట్లా కాకుండా ఆ వరంగల్లో ఏమో 300 400 సీజన్ వైజ్గా ఇస్తా అంటారు. మనం ఇక ఒకటే రేటు
అంటే మనకు మార్కెట్లో పూలకు డిమాండ్ ఉన్నా డిమాండ్ లేకున్నా 200 రూపాయల చొప్పున మీరు పోస్తున్నారు.
లేకున్నా 200 రూపాయలతో పోస్తా అంటాం.
ఓకే, ఇప్పటి వరకు మీరు ఒక సంవత్సరానికి దీని మీద మీరు సాగు చేస్తున్న 10 గుంటల్లో ఎంత ఆదాయం సంపాదించవచ్చు?
60-70 వేలు దాకా వస్తాయి సార్ సీజన్కు.
ఒక సీజన్కా 60 నుంచి 70 వేలు వస్తాయి 10 గుంటలకు.
10 గుంటలకు
దీనికి మీరు పెట్టుబడి ఒక సీజన్కి ఎంత పెడతారు?
అంతా 10-15 వేలు సుధా కావు.
పెట్టుబడి 10-15.
ఒక పురుగు మందులు పెద్ద పెద్ద ఏముండదు. ఒక వారానికి ఒకసారి స్ప్రే కొడతా అంటాం, కొరాజెన్ కానీ లాంబ్డా కానీ ఈ రసం పీల్చే పురుగులు రాకుండా పొటాషు యూరియా కలిపేస్తా అంటాం.
పురుగు వీటికి రాకుండా. ఎన్నిసార్లు వేస్తారు సంవత్సరానికి?
15 రోజులు ఒక్కొక్కసారి, ఒకసారి నెల రోజులకు అంతా 4-5 సార్లు వేస్తూ ఉంటాము ఈ సీజన్ అయిపోయే వరకు.
ఇప్పుడు మీరు ఈ పూల సీజను అయ్యే అంటే స్టార్ట్ అయ్యే టైంలో ఎలాంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది? పూలు మొత్తం కటింగ్ అయిపోయిన తర్వాత ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించడం జరుగుతుంది?
ఇక కటింగ్ అయిపోయినాక ఏం చేయము కానీ సార్, మొదలు అయితే ఫిబ్రవరి జనవరిలో దీన్ని కటింగ్ చేస్తూ ఉంటాం. ఆకు రాలి ఇగురసుకుంటూ ఉంటుంది.
అంటే ఎక్కడి వరకు కడి చేస్తారు అడుగు?
ఇప్పుడు దీనికి ఇక్కడ దీనికి ఒకటి ఇట్లా జాన
ఈ లెవెల్లో కడి చేస్తారు. పైన ఎక్కువ తక్కువలు ఉన్నాయన్నీ సమానంగా కడి చేస్తారు.
ఇట్లా సమానం
అడుగు భాగాన్ని కడిగారు, ఇక్కడ మీదికే కడి చేస్తారు.
చేస్తాం.
ఓకే, కడి చేసిన తర్వాత మళ్ళీ ఇగురు రావడానికి మళ్ళీ ఏమన్నా అడుగుపాటు మందులు వేస్తారా?
ఎందుకంటే అడుగు అడుగు యూరియా ఫిబ్రవరి అది పొటాషియము యూరియా కలిపేస్తూ ఉంటాం. దొడ్డు మంది 3 రకాల భాస్వరం కొంత, నత్రజని, పొటాషియం వేస్తాను ఫస్ట్ సారి దుక్కిలా స్టార్టింగ్లో అయినాక ఇగురు రావటానికి మందులు అవి లిక్విడ్ స్ప్రే చేస్తాం.
లిక్విడ్ స్ప్రే చేస్తారు. ఓకే, మీరు జనవరిలో కటింగ్ చేస్తే మీకు పూత దశకు ఎప్పుడు వస్తుంది?
ఫిబ్రవరి స్టార్టింగ్లో ఫిబ్రవరి 7, 8, 10, 10, 12 రోజులు
మొదటి వారంలో మీకు ఫిబ్రవరి మొదటి వారంలో పూతకు వస్తుంది.
పూతకు వస్తుంది.
ఈ ఫిబ్రవరి మొదటి వారం నుంచి వెళ్ళి చివరి దశ వరకు ఎన్ని నెలలు మీకు ఈ పూత అనేటువంటిది మీకు వస్తుంది దిగుబడి?
అంటే ఇప్పుడు వర్షాలు పడకపోతే ఆగస్టు దాకా వస్తుంది. వర్షాలు బాగా ఎక్కువ పడతాయంటే జూలై వరకు 5 నెలలు కంపల్సరీ.
వర్షాలు పడడం ద్వారానే మీకు నష్టం జరుగుతుంది అంటారు.
అయితే వర్షాలు పడుతుందంటే పూత ఆగుతుందండి. దీనికి ఏమైనా వేడి వాతావరణం కావాలి.
వేడి, అందుకే మనకు ఈ ఫిబ్రవరిలో స్టార్ట్ అయ్యి మనకు పూత అనేది పెరుగుతుంది అన్నట్టు.
మళ్ళీ ఇప్పుడు ఏ పంటలు సుతా ఈ మల్లెలాగా ఎండలకు తట్టుకొని పూత వచ్చే పంటలు వేరే ఏవి లేవు.
ఇది మాత్రమే ఎండకు తట్టుకొని పూత వస్తుంది, మిగతా ఏమో దిగుబడి తగ్గుతుంది.
తగ్గుతుంది.
ఓకే, ఇప్పుడు మీకు ఎంత మొత్తం ఎంత భూమి ఉంది?
మాకు 4 ఎకరాలు ఉన్నది. ఈ పత్తి పెట్టుకుంటూ ఉంటాను, మిగతాది వరి కొంత అనుకునే దీనిలో ఈ కూరగాయల కోతులు బెడద బాగా అయిన సంవత్సరం బాగా అయిన వల్లే అవి ఉంచుతలేవని ఈ మల్లె తోటను స్టార్ట్ చేసుకొని మా ఖర్చులకు ఇవి సరిపోను మంచిగా సరిపోతాయి సార్. ఇవి
ఇప్పుడు మిగతా పంటతో పోల్చుకుంటే మీరు పత్తి వేసిర్రు, మిర్చి వేసిర్రు, కూరగాయలు సాగు చేసిర్రు, ఈ మూడు పంటలతో పోల్చుకుంటే ఈ మల్లె తోట అనేది ఏ విధంగా లాభసాటిగా ఉంది?
అన్నీ చాలా అన్నిటికంటే ఇది చాలా లాభం, ఏ రకంగా డ్యామేజ్ కాదు. కాకపోతే పురుగు మందులు దాన్ని చూసుకుంటా మనం శిలీంద్రనాశిని ఈ మొగ్గ తెగులు చేసి
ఎప్పుడు మనం మందులు స్ప్రే చేసుకోవాలి, మనం మందు కొట్టాలనేది ఎట్లా తెలుస్తుంది? కొత్త రైతులు పెడితే వాళ్ళకి ఎట్లా తెలవాలి?
మందు దాన్ని అదే చెప్తుంది. దీనికి వస్తే తెగులు వచ్చే దాన్ని చూసి
అంటే ఆకుకు వస్తుందా మొగ్గకు వస్తుందా ఫస్ట్?
మొదలు మొగ్గకు వస్తుంది, ఆకు వస్తుంది. ఎర్రనల్లి అని, దోమ, తెల్లపేను ఇట్లాంటివి వస్తాయి. వాటి కోసం 2 రకాల మందులు ఉంటాయి. అవి కొట్టిన వల్ల ఓకే అవుతుంది. మొగ్గ బాగా వస్తూ ఉంటుంది, పెరుక్కుంటా తగ్గుతూ ఉంటాయి. ఒక్కసారి కిలో తాను స్టార్ట్ అవుతూ ఉంటాయి, 7-8 కిలోల దాకా వస్తూ ఉంటాయి. మళ్ళీ తగ్గుకుంటా తగ్గుకుంటూ వస్తూ ఉంటాయి, మళ్ళీ వస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఎగురు పుట్టింది ఇది, మళ్ళీ
ఒకేసారి ఎప్పటికీ సమానమైన దిగుబడి రాదు, మధ్యలో కొంత తగ్గుతుంది, మళ్ళీ నెలలో మళ్ళీ పెరుగుతుంది.
సేమ్ సేమ్ రాదు, పెరుగుతుంది పెరుగుతుంది.
ఓకే, ఇప్పుడు మొన్న వర్షాలు కొట్టినాయి వరుసగా, ఇప్పుడు 10 రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయి. ఈ వర్షాల ప్రభావం మనకు మల్లె తోటపై ఏమైనా పడుతుందా?
మరి ఇది రాళ్ళ వాన పడి అది చేసే నష్టం అయితే చూపించదు.
దీనికి దేని వల్ల నష్టం? కోతుల వల్ల నష్టం లేదు, వాతావరణం వల్ల నష్టం లేదు, ఏది లేదు.
దేనివల్ల లేదు.
ఓకే, ఇప్పుడు నీటిని ఎట్లా మీరు వీటికి సప్లై చేస్తారు? ఎన్ని రోజులకు ఒకసారి చేస్తారు?
సరే సరే 8 రోజులకు ఒకసారి ఈ డ్రిప్ వైజ్గా చేసుకుంటే మంచిగానే ఉంటుంది. కానీ ఎప్పటికి వేసుకుంటే అదొక నమూనా ఉంటుంది. కానీ మేము ఇట్లా కాలువల వాడ వైజ్గా 8 రోజులకు ఒకసారి పారిస్తూ ఉంటాం.
ఓకే, ఇప్పుడు మీరు ఈ పూలను తెంపడానికి కూలి వాళ్ళు వస్తున్నారు కదా, వాళ్ళకి ఎంత ఖర్చు అవుతుంది మీకు పూలు మొత్తం తెంపడానికి?
ఇప్పుడు వాళ్ళకు ఇదివరకు ఆ రేట్లు కొంచెం తక్కువ ఉన్నప్పుడు 20తోని పోయి 25 పోయి ఇప్పుడు 30 రూపాయలు అన్ని రేట్లు పెరిగినాయని వాళ్ళు మాకు ఇంత ఇవ్వాలంటేనే 30 రూపాయలతోని కేజీకి ఇచ్చి తెంపిస్తాను.
ఒక కేజీ అంటే ఇప్పుడు కూలీ వాళ్ళు ఎవరైనా వచ్చినా కూడా ఒక కేజీ మల్లెపూలు తెంపినట్లయితే వాళ్ళకు 30 రూపాయల చొప్పున మీరు వాళ్ళకు అమౌంట్ కట్టిస్తున్నారు.
అమ్మొస్తాను.
ఈ 10 గుంటలలో మీకు డైలీ ఎన్ని కిలోలు వస్తాయి యావరేజ్గా?
అంటే పెరుక్కుంటే తగ్గుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి కేజీ, 2 కేజీలు, 3 కేజీలు, 7-8. మొన్నటి నెలలో ఇప్పటిదాకా 7-8 కిలోలు ఒక నెల రోజులు వచ్చినాయి. ఇప్పుడు తగ్గినాయి. ఇప్పుడు మళ్ళా స్టార్ట్ అవుతాయి ఇక.
ఓకే, ఇప్పుడు మీరు మొక్కలు
అయితే మొత్తం మీద రోజుకొక 3 కిలోల యావరేజ్ లెక్క అయ్యారు ఇక 10 గుంటలల్లో.
రోజైతే 10 గుంటలకు రోజైతే 3 కిలోలకి ఎప్పుడు తగ్గవు.
ఇక ఆ 7-8 కలుపుకొని ఇట్లా చెప్తాను. ఇక రోజుకు 600 రూపాయలు అనుకోర్రి.
ఓకే, ఇప్పుడు మొక్కను మనం పెట్టేటప్పుడు ఒక 10 గుంటలకు సుమారు ఎన్ని మొక్కలు పట్టే అవకాశం ఉంటుంది?
అంటే ఇట్లా మీటర్ వైజ్గా చూసుకుంటే ఇక మీరు లెక్క
ఎప్పుడు మీరు లెక్క చూసుకోలేరు.
చూసుకోలేదు. ఇట్లుంటే మంచిగా మనం తెంపుకుంటానికి అవైలబుల్ ఉంటుంది. ఇట్లా దగ్గర సుధా పెట్టుకుంటే బాగా ఇట్లా అయ్యి తెంపరాదు, అది అవుతుంది.
నడవడానికి. మీరు ఇప్పుడు తెంపేటప్పుడు ఇట్లనే మగ్గులలోనే తెంపుతారా ఇవి ఎట్లా?
మొగ్గులు ఓడి కట్టుకొని తెంపుతా అంటారు. ఎట్లా వీలైతే గట్లనే ఇక.
అవును. ఈ మొక్కలు మొత్తం పూత అయిపోయిన తర్వాత ఏం కటింగ్ ఇట్లా ఏం చేయరా మళ్ళీ జనవరి దాకా?
మళ్ళీ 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 ఎప్పుడు జనవరి దాకా ఏం
ఈ మధ్యలో ఈ పూర్తిగా పూయడం ఆగిపోతుందో దిగుబడి, ఈ ఆగస్టు లేదా జూలై నెల నుంచి వెళ్ళి మళ్ళీ డిసెంబర్ నెల వరకు మధ్యలో మీరు ఏమన్నా యాజమాన్య పద్ధతులు ఉంటాయా
ఒకటి గడ్డి పడకుండా ఒకటి గడ్డి మందు స్ప్రే చేస్తాం.
మధ్యలో?
అందులో అంత బాగా అదై మొక్కలకి ఎఫెక్ట్ కాకుండా గడ్డి మందు
అంటే మనకు అప్పుడు పూల దిగుబడి లేకున్నప్పటికీ కూడా మీరు ఒక్కసారి మాత్రం గడ్డి పడకుండా గడ్డి మందు స్ప్రే చేస్తారు.
చేస్తాం.
ఫైనల్గా రైతు మిత్రులకు అనుభవం కలిగినటువంటి రైతు నారాయణ రెడ్డి గారు చెప్పినటువంటి ముఖ్య విషయాలు ఏంటంటే, మనం మొక్కను నాటుకునేటప్పుడే మనం భూమిని చదును చేసుకునే క్రమంలో పశువుల ఎరువులను వేయడం జరుగుతుంది. దానితో పాటు చెర్ల మట్టిని కూడా తీసుకొచ్చి వేయడం జరిగింది.
చెర్ల మట్టి.
తర్వాత మొక్కలను కూడా కొన్ని ఫ్రీగా తీసుకోవడం జరిగింది. సమీప రైతు దగ్గర కొన్ని వరంగల్ నుంచి వెళ్ళి 40 రూపాయల చొప్పున కొనుగోలు చేయడం జరిగింది. మొక్కను నాటేటువంటి క్రమంలో మొక్కకు మొక్కకు మీటర్న్నర, తర్వాత చాలుకు చాలుకు 2 మీటర్ల చొప్పున గ్యాబును తీసుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం జనవరిలో కటింగ్ చేసుకోవడం జరుగుతుంది. ఫిబ్రవరి నుంచి వెళ్ళి పూతకు రావడం జరుగుతుంది. జూలై లేదా ఆగస్టు వరకు మనకు పూత కొనసాగుతూ ఉంటుంది. సుమారు ఇతను సాగు చేస్తున్నటువంటి 10 గుంటల భూమిలో 3 కిలోల నుంచి వెళ్ళి 9 కిలోల వరకు యావరేజ్గా పూత అనేటువంటిది రావడం జరుగుతుంది. దాన్ని 200 కిలో చొప్పున డిమాండ్తో సంబంధం లేకుండా అమ్మడం జరుగుతుంది. మిగతా పంటలతో పోల్చుకున్నట్లయితే మల్లె తోట అనేటువంటి లాభసాటిగా ఉందనేటువంటి విషయాలు మనకు రైతు నారాయణ రెడ్డి గారు తెలియజేయడం జరిగింది. కల్దం నారాయణ రెడ్డి గారు, మీ యొక్క అనుభవాలు చాలా చక్కగా చెప్పినందుకు thank you.
సార్ నమస్తే సార్. Sir.